ఇప్పుడు నేను మీరు ఏమైనా అడిగితే నేను చెప్తాను. మధు, ఇప్పుడు మీరు మాట్లాడండి, అది నన్ను ఎవరైనా అడుగుతున్నారు ఒకసారి మాట్లాడండి నేను చెప్పేసి దీన్ని కంప్లీట్ చేద్దాం, మనం అనుకుని ముందు తీసుకెళ్దాం. Thank you. చెప్పండి.
డాడీ గారు, ఈ అవకాశం సరైన అనే అవకాశం ఇచ్చినందుకు చాలా సంతోషం. అది తొందరగా వచ్చి ప్రతి ఒక్కరికి నిరుపేద వ్యక్తికి కూడా న్యాయం జరుగుతుందంటే ఇంతకంటే సంతోషకరమైన విషయము మాకు ఇంకోటి లేదు. దానితో పాటు ఇప్పుడు ఇందులో ఉన్నటువంటి రెడ్ ఎక్స్చేంజ్, ఎల్లో ఎక్స్చేంజ్ లో కొందరికి అమౌంట్ ఆగిపోయి ఉన్నాయి.
డెఫినెట్లీ డాడీ.
ఆ ఆగిపోయి ఉన్న వాటిని క్లియర్ చేస్తే బాగుంటుందన్న ఆలోచన.
డెఫినెట్లీగా నేను మీకు మాట ఇచ్చాను, వాయిస్ లో ఉంటుంది చూసుకోండి.
ఓకే, ఒకటి రెండు
మా బీసీ బీసీ ఒకసారి నాన్న బీసీటీ ఓపెన్ చేసిన తర్వాత మైనస్ దాన్ని కనెక్ట్ చేసిన తర్వాత మీకు రెడ్ ఎక్స్చేంజ్ లో, కే ఎక్స్చేంజ్, ఇది ఎల్లో ఎక్స్చేంజ్ లో ఉన్న క్యాష్లన్నీ మీరు ఏ అకౌంట్ నుంచి పంపించారో ఆ అకౌంట్ పంపించేస్తున్నాను.
డాడీ డాడీ గారు ఓకే
ఇంతమందికి ఇచ్చిన డబ్బుల్ని వెనక్కి ఇవ్వడానికి నేను ముందుకు వచ్చినటువంటి వ్యక్తిని, ఆ డబ్బులు అస్సలు ఆపను. Thank you daddy.
Daddy ఇంకోటి, చాలా మంది దగ్గర కూపన్స్ ఆగిపోయి ఉన్నాయి.
Next చెప్పు. ఎస్,
కూపన్స్ ఆగిపోయి ఉన్నాయి. వాటిని రిటర్న్ తీసుకోవడం క్యాష్ అయినా లేదా వా వాటికి తగ్గట్టుగా మరి సజెషన్ ఎట్లా?
నేను నేను దానికి నాకు కొద్ది రోజులు టైం ఇవ్వండి, ఎక్కువ నా అవసరం లేదు. అవి మీకు రిటర్న్ కావాలంటే రిటర్న్, లేదంటే ఆ కాయిన్ ఆ కూపన్స్ లోను కాయిన్స్ ఎన్ని వస్తాయో చూసి నేను ఇచ్చేస్తాను. ఇప్పుడు ఎవరికైనా కావాలంటే దాన్ని వాడేసుకోవచ్చు, లేదా ఆ ఆ కూపన్ మీరే వాడేసుకొని మీ ఐడిలోనే దాన్ని రీ యాక్టివేట్ చేసుకుంటే ఆ కాయిన్స్ నీకు వచ్చేస్తాయి. అలా కూడా చేసుకో.
దాని
ఈ మూడింట్లో ఏదో ఒక ఆప్షన్ ఇస్తాను.
Okay daddy. Non stackable cash coins ఆగిపోయి ఉన్నాయి. వాటికి అమౌంట్ రాని వాళ్ళు, విత్డ్రా పెట్టుకుంటూ రాని వాళ్ళు ఉన్నారు. వారి పరిస్థితి
అది కూడా నేను ఇది అయిపోతే నేను అది కూడా ఇచ్చేస్తాను. దానికి నాకు ఒక ప్రాబ్లం ఉంది, నేను చాలాసార్లు చెప్పాను దీని మీద కొంచెం నమ్మినోళ్ళు నమ్మరు, నమ్మలేని అందరూ నన్ను వ్యంగ్యంగా వెటకారం కూడా మాట్లాడున్నారు. అది వాళ్ళ మనసులో నుంచి వచ్చిన ఆ డబ్బులు రాక ఇబ్బందులు పడిన బాధలోంచి వచ్చింది అనుకున్నాను. వాళ్ళు ఏం తప్పు పట్టలేదు. బ్యాంక్ అకౌంట్స్ లో ఒక్కొక్క బ్యాంకుకి ఒక్కొక్క రకమైన రూల్స్ ఉన్నాయి. ఆ రూల్స్ ప్రకారం ఒక్కొక్కడు ఏం చేస్తున్నాడంటే నాకు రిటర్న్ ఆ డబ్బు వచ్చేసిన రిటర్న్ పలానా కారణం వల్ల పలానా అకౌంట్ నుంచి తిరిగి వచ్చి అని ఇస్తున్నారు. కానీ నేను ముందు వాడిన ఈ ఇండస్ఇండ్ బ్యాంక్ కూడా ఏం చేస్తాడంటే ఎవరికి డబ్బులు వెళ్ళేది ఇస్తాడు, కానీ ఎవరికి డబ్బులు వెళ్ళకుండా తిరిగి వచ్చేది నాకు రికార్డ్ ఇవ్వలేదు.
Daddy
అలా అని చెప్పేసి మేము చెప్పిన దానికి ఇచ్చేయండి, నేను అబద్ధం చెప్పను కదా అని అనొచ్చు ఎవరైనా, కానీ దాన్ని అలా పరిగణలో తీసుకోలేను. అది కూడా నేను ఇప్పుడు వేరే రూట్ లో చేస్తున్నాను, వాటిని కూడా క్లోజ్ చే అది ఎక్కువ లేవు, తక్కువ ఉన్నాయి. కానీ తక్కువ ఉందని చెప్పేసి అడిగిన వాళ్ళందరికీ నేను ఇవ్వడం మొదలెడితే చాలా ఎక్కువైపోతుంది. డాడీ నేను ఎంత చెప్తే అంత ఇచ్చేస్తున్నట్టు అనే ఒక వాయిస్ చాలా మంది నాయరాడలేదు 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 అంటారు. కాబట్టి అలాగే అందరినీ తప్పట్టను, తప్పు పడిన వాళ్ళని కాబట్టి అది చేస్తాను. నేను ఫైనల్ గా కూపన్స్ తీసుకున్న వాళ్ళకే తిరిగి ఇవ్వడానికి ముందుకు వచ్చిన వ్యక్తిని నేను. ఇవన్నీ ఇప్పుడు నువ్వే అడిగో అవన్నీ కూడా సాల్వ్ చేస్తాను. అవన్నీ కంపెనీ ముందుకెళ్ళాలంటే నాకు అడ్డంకులు ఉండకూడదు.
డాడీ
చెప్పు నాన్న.
డాడీ ఈ బైక్ ఈఎంఐ, కారు ఈఎంఐ అనేది కొందరికి వచ్చినాయి, కొందరికి రాలేదు. సెకండ్ మంత్ వచ్చిన వాళ్లకు యథావిధిగా, రాని వాళ్లకు రెండు రెండు సార్లు ఒకేసారి వేస్తానన్నారు. బైక్ ఈఎంఐ, కారు ఈఎంఐ కూడిస్తే చాలా మంది ప్రాబ్లమ్స్ లో ఉన్నారు కాబట్టి, ఇన్కమ్ సోర్స్ అనేది ఎక్కడి నుండి లేదు కాబట్టి అందరూ కూడా బైక్ కానీ కారుకు కానీ ఈఎంఐలు కట్టుకోలేని పరిస్థితులలో చాలా దారుణంగా ఉన్నది. ఆ ఈఎంఐలు ఇస్తే బాగుంటుందని నా ఆలోచన డాడీ.
ఓకే, అక్కడ నాకేమైందంటే నేను మొన్న ఇచ్చింది చాలా వరకు ఇచ్చేసాను.
డాడీ
నువ్వు అన్నట్లుగా ఖచ్చితంగా కొందరు చేరలేదు అవి, అంటే అది వాళ్ళు మన కౌంట్లోకి రాలేదు. కొంతమంది అయితే డాడీ నాకు తెలియదు ఆ విషయం, నేను పెట్టుకోవడానికి అవ్వలేదు, ఎలాగ నేను ఇప్పుడు పెట్టుకోవాలని చెప్పేసి కూడా నన్ను అడిగారు. కాబట్టి దానికి ఆప్షన్ నేను ఏదో తీసుకుంటాను. అయితే ఇక్కడ ఒక విషయం, అకౌంట్స్కి సరెండర్ పెట్టుకునే ఆప్షన్ ఇవ్వాలి అనే ఆలోచన లేనప్పుడు నేను ఈఎంఐ వేసాను. ఎందుకు అంటే నేను ఇంటర్నేషనల్కి మన కాయిన్ ఇచ్చేసిన తర్వాత నేను సరెండర్ ఇవ్వాల్సిన అవసరం లేదు. అది ఎంత ఉంటే అంతే వాళ్ళు అమ్ముకుంటారు. ఇది యాజ్ పర్ సిస్టమ్ ప్రకారం నేను ఇంటర్నేషనల్కి ఇచ్చేసాను కాబట్టి నేను ఇవ్వాల్సిన లేదు అనుకుని నేను చేశాను. అలాంటప్పుడు ఈ బండి కారు ఉన్న వాళ్ళందరూ కొంచెం ఇబ్బంది పడుతున్నారు. నిజంగా తీసుకున్న వాళ్ళకి నేను హెల్ప్ చేయాలి, వాళ్ళ ప్రాబ్లం అర్థం చేసుకోవడం నేను ఇచ్చాను. కానీ ఇప్పుడు ఏమవుతుందంటే సరెండర్ ఆప్షన్ ఇచ్చేస్తున్నప్పుడు నేను అవి మళ్ళీ ఇవ్వడం వల్ల నాకు అదనపు భారం అవుతుంది. అది ఆడు నువ్వు అన్నట్టుగా ఆ బండికి కారుకి సరిపడగా అవి ఉంటాయో ఉండవో ఏదో నాకు తెలియదు. అది తెలియదు కాబట్టి మళ్ళీ నాకు కూడా ఇన్ని భారాల్లో ఆ భారం ఎక్కువకుండా నేను ఖచ్చితంగా ఏదో ఒక చాయిస్ తీసుకుంటాను.
డాడీ
వీలున్నంత వరకు ప్రతి సమస్యకి అడ్రస్ చేసి దాన్ని ఏం చేయాలనేది చూసి నేను ఒక్కొక్కటిగా దాన్ని చేస్తాను. కొంత దీని ఈ దీని మీద అయితే నాకు కొంత సమయం కావాలి. ఇప్పుడు నా మైండ్ అంటే ఎక్కడ ఉన్నది, నాకు బీసీడీని ఓపెన్ చేయడం, మన తాలూకా మైనర్స్ని రన్ చేయడం, మూడోది బీవీ హార్ట్ని ఇప్పుడు పర్మిషన్స్కి ఇవాళ నైట్ బయలుదేరుతున్నాను. ఆ పర్మిషన్ మొన్న వెళ్ళి ఇచ్చి వచ్చాను. ఇప్పుడు వెళ్ళిన తర్వాత దానికి ప్రొడక్షన్ పర్మిషన్ అని వేరే తీసుకోవాలి. మిగతా చాక్లెట్లు సబ్బులు తయారు చేసినట్టుగా తీసుకోవడానికి అవ్వదు. దీనికి దీనికి వేరే పర్మిషన్స్ ఉన్నాయి. ఎందుకంటే ఒక కొత్త ఇన్వెన్షన్ ఇది. ఆ కొత్త ఇన్వెన్షన్ తీసుకోవాలి కాబట్టి దాన్ని నేను ఆల్రెడీ ఆ యాజ్ పర్ ఆ రూల్స్ ప్రకారం ఫాలో అయ్యాను. దానికి ఇవాళ నైట్ వెళ్తున్నాను. అవన్నీ రిటర్న్ వచ్చేసిన తర్వాత మళ్ళీ నేను ఇవన్నీ మాట్లాడతాను. ఖచ్చితంగా మళ్ళీ మనం మరొక జూమ్ చేద్దాం. ఈ నెలలోనే మరొక జూమ్ చేసే ప్రయత్నం తీసుకుంటాను. వాటన్నింటికి ఎలా చేయాలో నేను చేస్తాను. ఇప్పుడు ఈ సరెండర్ అకౌంట్ ఏదైతే ఆ చెప్పు చెప్పు.
ఇప్పుడే వచ్చే వచ్చింది డాడీ. ఇప్పుడు ఒకటి ఒక గ్రూప్ లో టూ సెవెంటీ గ్రూప్ లో ఒక క్వశ్చన్ అడగడం జరిగింది.
ఆ,
అందులో ఆ దాంట్లో వచ్చిన క్వశ్చన్ ఏంటంటే దాంట్లో వచ్చిన క్వశ్చన్ ఏంటంటే నేను పదిహేను వందల ఎనభై నాలుగు మందిని జాయిన్ చేసి ఉన్నా దాంట్లోకి వెళ్ళి పది మంది సరౌండ్ చేసుకుంటే నాకు పదిహేను వందల డెబ్బై నాలుగు మందే ఉంటారు కదా, నాకు ఈఎంఐ రాదా, నేను తీసుకున్న వ్యక్తిని కదా, నాది పరిస్థితి ఏంది అనేసి అడగడం జరిగింది.
ఆ, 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 మంచిది. ఉమ్, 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 ఉమ్. దానికి అనుకూలంగా నేను మీకు ఫేవర్ చేసే భావంతో ఉండే మనిషిని నేను. డాడీ అని పిలిపించుకున్నటువంటి వ్యక్తిని నేను.
Daddy daddy
నువ్వు నిజంగా మాకు డాడీ వేటరా అని అడిగిన వాళ్ళు కూడా ఉన్నారు. నేను బాధపడను. మా నాన్న కూడా నేను తిట్టాను కోపం వచ్చినప్పుడు, అలాగే ఆడు తిట్టాడు అనుకున్నాను అంతే. ఇక్కడ నేను మళ్ళీ మీకు మాట ఇస్తున్నాను, పదిహేను వందల్లో నుంచి వంద పోతే దాని పర్సెంటేజ్ లో కట్ చేసి మిగతా మీకు వచ్చినట్టు చేస్తాను.
okay daddy, thank you daddy. Okay, దాంతో పాటు ఇప్పుడు ఉన్నటువంటి ఆ, ఏదైతే బీసీటీ తీసుకొస్తానంటున్నారు కదా, బీసీటీలో కాయిన్స్ అమ్ముకున్న అమౌంట్ విత్డ్రా చేసుకుంటే ఎంత టైం పడుతుంది?
okay. ఉమ్, ఉమ్.
పదిహేను నిమిషాలలో వచ్చే టైం అయితే బాగుంటదేమో అన్న ఆలోచన.
నేను దానికి సిద్ధంగా ఉన్నా. నాకు ఏ బ్యాంకులో అకౌంట్ తీసుకుంటే అలా వెంటనే ఇస్తాడనేది నాకు తెలీదు. నిజంగా తెలియనప్పుడు తెలియదని చెప్పొచ్చు. అందరికీ అన్ని విషయాలు ఏం తెలీదు, నాకు తెలీదు అది ఏ బ్యాంక్ వాడు ఇస్తున్నాడో.
డాడీ గారు ఇప్పుడు జియో
మీరు మీరు ఒక ఒక నిమిషం, ఇప్పుడు నా వాయిస్ చాలా మంది వింటున్నారు. ఏ పలానా బ్యాంక్ లో ఈ ఆప్షన్ ఉంది విన్నాను కాదు, నాకు తెలుసు అని వాళ్ళు ఎవరు ఉన్నారు ఆ టూ సెవెంటీ గ్రూప్ లోను మీ మీకు తెలిసిన వాళ్ళ దగ్గర నుంచి తీసుకొని ఆ పెట్టమను, అది నాకు చెప్పు పలానా బ్యాంక్ అని, ఆ బ్యాంక్ లో నేను అకౌంట్ తీసుకొని మీకు అది వెంట వెంటనే వచ్చి ఏర్పాటు చేస్తాను.
డాడీ గారు
నేనైతే అది లాస్ట్ టైం లాగే వారానికి రెండు మూడు సార్లు ఇచ్చే ఆప్షన్ నా దగ్గర ఉంది. అప్పుడు కూడా కొంచెం ఇబ్బంది అయ్యి ఒక అకౌంట్ ఆగిపోయింది. నాకు దాని మీద తెలియదు, అది దాన్ని తెలీదు.
డాడీ గారు
మీ అందరూ ఆలోచించి పలానా బ్యాంక్ వాడు ఇస్తున్న అవసరం అయితే మీరు బ్యాంక్ వెళ్ళండి, మాట్లాడండి. మాట్లాడేసి ఇది ఈ బ్యాంక్ లోకి నేను ఇస్తారా డాడీ, ఇది ఇది ఉందని చెప్పేసి నాకు అవసరం అయితే ఆయన ఫోన్ నెంబర్ నాకు ఇవ్వండి, నేను మాట్లాడతాను. లేదు మీరు మాట్లాడేసి నాకు చెప్పండి, ఆ బ్యాంక్ వెళ్ళి నేను ఓపెన్ చేస్తాను. పదిహేను నిమిషాల్లోనూ మీకు వచ్చే వాడు ఎంత టైం ఇస్తాడు, సెకండ్ లో వచ్చేదంటే నేను ఆప్షన్ ఇచ్చేయడానికి నాకు నిరభ్యంతరంగా అభ్యంతరం లేదు. అలాంటిది ఏదైనా ఉంటే మీరు చాలా మంచి చేసిన వాళ్ళు అవుతారు.
డాడీ గారు ఇది
మధు గారు అయిపోయిందా?
ఓ
ఆ, ఓకే ఓకే అరుణ్ అన్న మాట్లాడన్నా.
ఓ
డాడీ ఒక డౌట్.
ఓ ఓ ఓ ఒక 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 విషయం చెప్పేసి నీది నీ డ- ప్రశ్న తీసుకుంటాను నాన్న, ఒకటే మన మర్చిపోకూడదు.
Okay daddy, continue continue daddy, continue continue.
ఇక్కడ నీకు నువ్వే తోడు అనే అకౌంట్కి మాత్రం నేను ఒక ప్రత్యేకమైన విధానం తీసుకొచ్చాను. అలా ఉంచుకున్న వాళ్ళకి ఉంచుకున్న వాళ్ళకి స- ఇప్పుడు సరెండర్ చేసుకున్న వాళ్ళకి ఇప్పుడు ముప్పై రూపాయలు తీసుకొచ్చాను.
డాడీ గారు
అది ఇప్పుడు యాక్టివేట్ చేసిన వెంటనే మీరు సరెండర్, సరెండర్ కాదు మెజ్జు మెజ్జు చేసుకోండి. ఆ ముప్పై రూపాయలకు సంబంధించిందే వస్తుంది, నాన్ స్టాకబుల్ రాదు దానికి, ఎందుకంటే తక్కువతో తీసుకొచ్చాం కాబట్టి. ఇక రెండోది, నీకు నువ్వే తోడు అనేది నలభై ఐదు సంవత్సరాలు దాటిన వ్యక్తులు అలా యాభై ఉండొచ్చు, అరవై ఉండొచ్చు, డెబ్బై ఉండొచ్చు, వాళ్ళ వయసు ప్రకారం. అలాంటి పరిస్థితిలో ఉన్న వాళ్ళకి నేను ఒక ఆప్షన్ తీసుకొచ్చాను. వీళ్ళని ఇంటర్నేషనల్ లో తీసుకెళ్ళి అమ్ముకునే పరిస్థితి వాళ్ళకు ఉండదు. ఇంటర్నేషనల్ తీసుకెళ్లే పరిస్థితి తక్కువ ఉండదు, ఉంటే అమ్మేసుకోమనండి. ఇక రెండోది, మెర్జ్ చేసుకున్న దాన్ని ఎవరో ఒకరు మెర్జ్ చేసుకున్నారు కాబట్టి దానికి మనం ఆప్షన్ అవసరం లేదు. మెర్జ్ చేసుకోకుండా ఉన్నటువంటి నీకు నువ్వే తోడు అకౌంట్స్ కి మీకు గుర్తు ఉండి ఉంటది, ఎవరో అకౌంట్ నెంబర్ టైప్ చేసి దాన్ని యాక్టివేట్ చేస్తే మనకి ఇరవై కాయిన్స్ వచ్చి, ఐడియా ఉన్నదా మధు? ఐడియా ఉన్నదా Arun?
Daddy daddy
Activation activation mining అని పెట్టాను, అప్పుడు ఇరవై కాయిన్స్ వచ్చాయి మనకి, ఇరవై.
అవునవును డాడీ. అవును.
అలాగే నీకు నువ్వే తోడు దానికి ఉదాహరణకి నువ్వు నాకు నాకు అకౌంట్ ఉంది, నాకు చేయడం రాదు, అరుణ్ వచ్చాడు, నీ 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 తాలూకు అకౌంట్లోకి వెళ్ళి నీకు నువ్వే తోడని నా కాయిన్స్ ని నువ్వు ట్రాన్స్ఫర్ చేసావు అనుకో, ఏది బీసీటీకి, నీకు ఇన్కమ్ వచ్చినట్టు చేస్తున్నాను.
అవును. ఎస్.
అంటే వాళ్ళకి సాయం చేసినందుకు, ఆ వృద్ధాప్యంలో ఉన్న వాళ్ళకి సాయం చేసినందుకు నీకు కంపెనీ ఇస్తుంది, వాళ్ళకి కట్టవు. దీని ఉపయోగం ఏంటంటే వాళ్ళ బ్యాంక్ అకౌంట్ అందులో పెట్టుకుంటారు.
అవును.
నేను నేను నీకు నువ్వే తోడు తీసుకున్నా అంటే నా బ్యాంక్ అకౌంట్ పెట్టుకుంటాను కాబట్టి అందులో సేల్ అన్ని నాకు వస్తాయి, నీకు రావు. కానీ ఇది ట్రాన్సాక్షన్ నడిపినందుకు గాను నీకు ఇన్కమ్ వచ్చినట్టు చేశాను. ఇది అందరూ గుర్తుంచుకోండి. మళ్ళీ నేను ఏం చేసుకోలేను కాబట్టి ఏం చేయడం అనే ఆలోచన లేకుండా చేయడానికి ఈ ఆప్షన్ తీసుకొచ్చాను. దాన్ని పెట్టినప్పుడు మీకు అన్ని వివరాలు వచ్చేస్తాయి. నేను ఆల్రెడీ చేస్తున్నాను, అయిపోయినట్టుంది అది. చెప్పు మధు. మధు కాదు, అరుణ్.
డాడీ అరుణ్ని అరుణ్ని ఓకే డాడీ, ఇప్పటిదాకా మీరు చెప్పినవన్నీ సంతోషకరమే.
ఆ,
అయితే మీరు మంచి కొరకే చేస్తున్నారు కొంతమంది, అందులో నేను కూడా ఓపెన్ గా చెప్తున్నాను. కొన్ని కాయిన్స్ మైనింగ్ కొరకు మేము సేలబుల్ కాయిన్స్ కొని కూపన్ గా క్రియేట్ చేసి కొన్ని అకౌంట్లు కొట్టడం జరిగింది డాడీ. అంటే అవేవో కుక్క నక్క పేరు పెట్టకుండా, ఇది మా ఊరు విలేజ్ ఇట్లా ఉంటే నా వా మా ఊరు విలేజ్ లో ఒక ఎనిమిది వార్డులకు అట్లా వాళ్ళందరి ఆధార్ కార్డులు కలెక్ట్ చేసుకొని మరి నేను కొట్టాను, నా డౌన్ లైన్ లో కొట్టారు, నాలాగా కొంచెం పదుల సంఖ్యలో కొట్టారు అవి మైనింగ్ కొరకు.
అవును అవును. ఉమ్, ఉమ్.
ఇప్పుడు వాటి వాటి అకౌంట్ల పరిస్థితి ఏంటి డాడీ? సేలబుల్ కాయిన్స్ గా క్రియేట్ చేసిన అకౌంట్లకి.
దా నాకు దీని మీద నేను చెప్పేది కొంచెం వినండి.
డాడీ.
సేలబుల్ కాయిన్స్ అంటే సేలబుల్ కాయిన్ తో కూపన్ క్రియేట్ చేసుకున్న వాటికి నేను నాకు ఆ డబ్బులు రాలేదు, మీది పూర్తి వినేసి మాట్లాడండి.
డాడీ.
ఆ ఐదు వందల రూపాయలు మీకు వచ్చే కానీ నాకు రాలేదు. అంటే దాని పూర్తి డబ్బులు మీకే ముట్టాయి. కాయిన్స్ తీసుకున్న కాయిన్స్ తో క్రియేట్ చేసుకున్నారు, మళ్ళా క్యాష్ మీరే తీసుకున్నారు కాబట్టి నాకైతే ఆ డబ్బులు రాలేదు. అవునా కాదా? నాకు ఒక్కొక్కటి చే- మనం దీన్ని క్లియర్ గా మాట్లాడుకోవాలని మాట్లాడుతున్నాను. అరుణ్, అవునా కాదా?
అవును డాడీ.
అయితే దీని గురించి నాకు కొంచెం సమయం కావాలి. ఇప్పటికిప్పుడు నేను నిర్ణయం తీసుకోలేను. ఇది నాకు పెద్ద ఫజిల్ అయి ఉంది. ఎందుకు అంటే సుమారు మనకు వచ్చినటువంటి మొత్తం అకౌంట్లో
డాడీ.
ఇరవై శాతానికి పైబడి సెలబుల్ అకౌంట్తో చేశారు. ఇరవై శాతానికి పైబడి సెలబుల్ అకౌంట్స్ తోటే కూపన్ క్రియేట్ చేసి ఉన్నాయి. కొంతమంది అయితే ఎన్ని అకౌంట్లలో నుంచి సెలబుల్ కాయిన్స్ తీసేసుకొని దాంతో కూపన్స్ క్రియేట్ చేసుకొని గ్రామాల్లోనూ ఎంప్లాయీస్ లాగా కొంతమందిని పెట్టుకొని ఆ కూపన్స్ అన్ని అమ్మించేసుకొని ఆఖరికి ఆ ఎంప్లాయీస్ కూడా జీతం లేదు, ఆ ఎంప్లాయీస్ కి దేనికి ఇవ్వకుండా డబ్బులు ఇవ్వకపోతే నా దగ్గరకు వచ్చినటువంటి పంచాయతీ నా సంబంధం లేదు. ఏ కూపన్ ఎవరు కొనుక్కుంటారో నాకు తెలియదు కాబట్టి కాబట్టి దీని మీద చాలా ఫ్రాడ్ జరిగింది. నాకైతే ఫ్రాడ్ జరిగింది. ఎందుకు మనుషులు లేకపోతే ఆఖరికి నేను నోటితో చెప్పలేని బూతు పదం రాశాడు దాని మీద. అకౌంట్ పేరు మన బాడీలోను ఒక బాడీలోను ఒక పార్ట్ పేరు రాసి అదే అకౌంట్ హోల్డర్ నేమ్. నువ్వు నమ్ముతావా? నేను చూపిస్తాను. అకౌంట్ పేరు అదే నమ్మకం.
Daddy
కన్ను, ముక్కు, ఎలాగ మన శరీరంలో కొన్ని పార్ట్లు ఉంటాయి కదా, ఆ పార్ట్ పేరు రాశాడు. అలాంటి పార్ట్ పేరు రాసి రకరకాల పిచ్చి పిచ్చి
డాడీ వాయిస్ కట్ అవుతుంది డాడీ.
గా తీసుకొని మన మనకు ఈ శాలబుల్ కాయిన్ తో కూపన్ క్రియేట్ చేస్తారు. ఆ డబ్బులు తీసుకున్నారు, లేదంటే ఆ కాయిన్స్ తీసుకున్నారు, ఏదో ఒకటి జరిగింది. దానికి నాకు కొంత సమయం ఇప్పిస్తే దాని మీద ఏం తీసుకున్నాను నేను తీసుకొని తప్పకుండా దానికి కూడా తగిన విధంగా ఆలోచించాం.
ఎందుకంటే ఇందులో కొంచెము న్యాయంగా చేసిన వాళ్ళు ఉన్నారు, కొంతమంది అన్యాయంగా చేసిన వాళ్ళు ఉన్నారు. డాడీ వాయిస్ వినిపిస్తుందా మధు సార్?
ఈ ఫోన్ చేస్తున్నారు ఎవరో కానీ ఎంత కొట్టినా నేను ఆగట్లేదు వాళ్ళు ఎవరు. చెప్పు నాన్న.
Sir డాడీ వాయిస్ అంటే ఇందులో కొంతమంది న్యాయంగా చేసిన వాళ్ళు ఉన్నారు, కొంతమంది వాళ్ళ స్వలాభం కోసం చేసిన వాళ్ళు ఉన్నారు.
నేను అందుకే అందరూ ఇలాంటి వాళ్ళు అనలేదు, అందరూ ఇలాంటి వాళ్ళు అనలేదు.
రైట్, అదే అదే ఇది ఒకటి. ఓకే, ఇది అయిపోయింది. ఇంకొక డౌట్ ఏంటంటే డాడీ, జెన్యున్ గా five hundred rupees coupon purchase చేసి ఆ కూపన్స్ తో ఒకే పర్సన్ కొన్ని వందల ఐడీలు వేసిర్రు. అది అది తప్పు చేసిండా ఒప్పేసిండా అన్నది కాదు, తను సొంతంగా పెట్టుకొని వేసిన డబ్బులు ఆ ఐడీలకు సరెండర్ చేస్తే ఆ అమౌంట్ అన్నది ఎవరు పెట్టుకున్నా ఆ అకౌంట్కే వస్తుందా? సేమ్ ఏ పేరు మీద పెట్టుకుంటే ఆ పేరు వాళ్ళ అందులో ఫీడ్ చేసే అకౌంట్ లోనే డబ్బులు పడతాయా?
అకౌంట్ లో ఎవరు అకౌంట్ లో ఎవరు బ్యాంక్ నంబర్ అకౌంట్ నంబర్ ఉన్నా ఒక ఎస్బీఐ అకౌంట్ లో ఎవరు బ్యాంక్ అకౌంట్ నంబర్ ఉన్నది అనేది నాకు ప్రామాణికం కానే కాదు. అది ఎవరిదైనా పెట్టుకోవచ్చు.
Okay daddy.
ఇవ్వాలి అనుకున్న తర్వాత ఇచ్చేయడం తప్ప మళ్ళీ దాన్ని వంకలు డొంకలు పెట్టడం నాకు రాదు. ఇప్పుడు మరొక విషయం చెప్తాను మరొక విషయం చెప్తాను మీరు అందరూ గమనించాలి.
Okay daddy.
ఇది అవుట్ ఆఫ్ కమ్యూనిటీకి సంబంధం లేకుండా. హలో, విన్ వినబడుతుందానా?
Okay daddy, voice okay.
Okay, ఏ వచ్చేస్తుంది ఇవన్నీ, ఈ తెగ చేస్తున్నారు వీళ్ళు. అయితే హలో డాడీ, వినబడుతున్నా కదా?
Okay daddy.
Okay, అయితే ఇక్కడ ఆ చెప్పబోయి మర్చిపోయాను. దేని గురించి మాట్లాడాను డాడీ?
ఈ five hundred rupees saving account నేనుండి ఏ ఆ అకౌంట్ లో ఆ అకౌంట్ నెంబర్ పెట్టుకుంటేనే ఇస్తారా, ఎవరికైనా ఇస్తారా?
రైట్ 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 అది ఎవరు అకౌంట్ పెడితే వాళ్ళకే ఇస్తాను. ఇక రెండోది, ఇక్కడ జరిగింది ఏంటో చెప్పనా ఒక విషయాన్ని. ఇది మీరు మానవతా దృక్పథంతో ఆలోచించాల్సిన అవసరం. కంపెనీ నీది, నీ డబ్బులు తీసుకుని నువ్వు వెళ్ళిపోదారి అనుకున్న వాళ్ళకి ఇవేం తోచవు. కానీ నేను ఉండాలి ఈ కంపెనీలో, ఇందులో ఉన్న క్రిప్టో బంగారాన్ని నేను అనుభవించాలి, నా తరాల కొడుకు ఇది కావాలి అని నమ్మిన వాళ్ళ గురించి నేను చెప్తున్నాను.
డాడీ.
అరవై ఆరు కూపన్స్ వేసుకొని గిఫ్ట్ తీసుకున్నారు. ఈ కూపన్స్ అన్ని ఎవరో ఒకరి పేరుని రాసుకున్నారు. దీని మీద సెల్ వచ్చింది, దాని మీద బండి వచ్చింది, దాని మీద కారు కూడా వెళ్ళిపోయింది. కానీ ఇక్కడ ఆ అరవై ఆరు కూపన్స్ మళ్ళీ విత్డ్రా పెట్టేసుకుంటాడు సరెండర్లో.
ఓకే.
అంటే ముప్పై మూడు వేలలో నుంచి ఏడు వేల రూపాయలు దాని మీద తీసుకున్నాడు. నాకేమో నాన్ స్టాకబుల్ దాని మీద నాకు మళ్ళీ దాని మీద ఇంకొక ఏడు వేలు ఖర్చు అయ్యింది. అంటే అక్కడికి వచ్చారు ఇది. నెక్స్ట్ బండి కోసం నేను ఏడు వేల ఐదు వందలు పెట్టాను, కారు కోసం మళ్ళా నేను ఒక కొంత పెట్టాను. ఇవన్నీ పోతే ఆ ముప్పై మూడు వేలు నా దగ్గర తక్కువ ఉంటుంది మొన్న చెప్పాను. కానీ ఈయన ఎన్ని